ఆ మాజీ మంత్రి మెడ చుట్టూ కేసుల ఉచ్చు బిగిస్తోందా? ఎంతో విలువైన ఖనిజ సంపదను మాజీ మంత్రులు ఇద్దరూ ఇష్టానుసారంగా దోచేశారా? రాష్ట్ర YCP పెద్దల కనుసన్నల్లో తమ అనుచర గణాన్ని క్వార్ట్జ్ గనుల్లో దింపి విచ్చలవిడిగా ఎగుమతులు చేసి కోట్లు కొల్లగొట్టారా? ఇదే ప్రస్తుతం ఆ జిల్లాలో హాట్ టాపిక్. ప్రస్తుతం ఓ మాజీ మంత్రి జైల్లో ఉండగా మరో మాజీ మంత్రి పేరు ఈ కేసులో చేర్చడం ఆ జిల్లా రాజకీయాలను షేక్ చేస్తోంది. ఇంతకీ ఈ వైట్ క్వార్ట్జ్ అక్రమ రవాణా ఏంటి? ఆ మాజీ మంత్రులు ఎవరు? Have a look.
Y C P నేత అనిల్ కుమార్ యాదవ్ జాబితాలో తర్వాత నెంబరుందా అంటే అవునని అనిపిస్తోంది. ఇప్పటికే YCP నేతలు వరుస పెట్టి అరెస్ట్ అవుతున్నారు. ప్రధానంగా నెల్లూరు జిల్లాకు చెందిన నేతలు కూడా ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇక మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చుట్టూ కూడా ఉచ్చు బిగుసుకుంటున్నట్టే కనబడుతోంది. ఆయనపై కూడా త్వరలో కేసు నమోదయ్యే అవకాశాలున్నాయి. తర్వాత అరెస్ట్ అనిల్ కుమార్ యాదవ్ అంటూ పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇప్పటికే అనిల్ కుమార్ యాదవ్కు సంబంధించిన కేసుకు అంతా సిద్ధం చేసినట్టు సమాచారం. ఇకపోతే నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి, గూడూరు, వెంకటగిరి, ఉదయగిరి తదితర ప్రాంతాల్లో దొరికే వైట్ క్వార్ట్జ్కి మరో పేరు తెల్ల బంగారం. దేశ విదేశాల్లో తెల్ల బంగారానికి విపరీతమైన డిమాండ్ ఉంది. చైనా వంటి దేశాల్లో టన్ను యాభై వేల నుంచి లక్ష రూపాయలకు కొనుగోలు చేస్తారట. ఎలక్ట్రానిక్ పరికరాలలో ఉపయోగించే చిప్స్ తదితర వాటికి ఈ వైట్ క్వార్ట్జ్లోని ముడి పదార్థాలను వినియోగిస్తారు. దీంతో దాదాపు ఆరేళ్ల క్రితం నుంచి డిమాండ్ పెరిగింది. దొరికిందే సందుగా గత వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో మాజీ మంత్రులు, నేతలు ఈ వైట్ క్వార్ట్జ్పై కన్నేశారు. ఇక్కడ ఉండే మైన్స్ యజమానులను నయానో భయానో బెదిరించి వారికి టన్నుకు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఇచ్చి అద్దె టన్ను క్వార్ట్జ్ను విదేశాలకు లక్ష రూపాయలకు అమ్మేశారు. రాష్ట్ర వైఎస్ఆర్ Congress పార్టీ పెద్దల కనుసన్నల్లో ఈ వ్యవహారం అంతా నడిచిందని అప్పట్లోనే పెద్ద చర్చ నడిచింది. ఆ వైపుకి వెళ్లాలంటేనే సామాన్యులకు కానీ, మీడియా కానీ, పోలీసులకు కానీ చుక్కలు చూపించేవారట. అలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. వైఎస్ఆర్ Congress పార్టీ అధికారం కోల్పోయాక ఈ వ్యవహారంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. పొదలకూరులోని రుస్తుం మైన్స్ నుంచి అప్పటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి భారీ ఎత్తున వైట్ క్వార్ట్జ్ను ఎగుమతి చేశారని ఆరోపణలు వెల్లువెత్తాయి. రుస్తుం మైన్స్కు లీజ్ ముగిసినా అక్కడి నుంచి పేలుడు పదార్థాలు ఉపయోగించి మైన్స్ను కొల్లగొట్టి తరలించేశారనే కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో మొత్తం పన్నెండు మంది ముద్దాయిలుగా ఉన్నారు. వారిలో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని రెండు నెలల క్రితం పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై విస్తృతంగా విచారణ కొనసాగింది. అయితే పోలీసు విచారణకు కాకాని గోవర్ధన్ రెడ్డి సహకరించలేదని ప్రచారం జరుగుతోంది. ఇదే వ్యవహారంలో తొలి నుంచి ఏ ట్వెల్వ్ నిందితుడిగా ఉన్న బిరుదువోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. బిరుదువోలు శ్రీకాంత్ రెడ్డి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కు అత్యంత సన్నిహితుడు. ఆయనను హైదరాబాద్లో అరెస్ట్ చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ విచారణలో శ్రీకాంత్ రెడ్డి అనేక రహస్యాలను బట్టబయలు చేసినట్టు తెలుస్తోంది. ప్రధానంగా మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డిలతో కలిసి తాను వైట్ క్వార్ట్జ్ను అక్రమంగా తరలించానని శ్రీకాంత్ రెడ్డి ఒప్పుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. అనిల్ కుమార్ యాదవ్కు సన్నిహితంగా ఉండే తాను గూడూరు పరిసర ప్రాంతాల్లో ఇసుక, సిలికా, క్వార్ట్జ్ రవాణా చేసేవాళ్లమని ఆయన ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. వాటిలో వచ్చిన నగదుతో గూడూరు, నాయుడుపేట, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో స్థలాలు కొని వెంచర్లు వేసినట్లు శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చారట. ఇక రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డిలతో కలిసి క్వార్ట్జ్ వ్యాపారం చేసినట్లు శ్రీకాంత్ రెడ్డి ఒప్పుకున్నారట. పొదలకూరు మండలం తాటిపర్తిలో ఉన్న రుస్తుం మైన్స్ లీజు గడువు ముగిసిందని తెలుసుకున్నా తాము అక్కడి నుంచి క్వార్ట్జ్ను ఎగుమతి చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు చెప్పుకొచ్చారు. వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసులు రెడ్డి అనే ఇద్దరు క్వారీ పనులు చూసుకున్నారని, వాటినంతా పర్యవేక్షించినందుకు తనకు టన్నుకు వెయ్యి రూపాయలు ఇచ్చేవారని ఏనుగు శశిధర్ రెడ్డి అనే వ్యక్తి పొలంలో ఈ క్వార్ట్జ్ను డంపు చేసి తరలించే వాళ్లమని శ్రీకాంత్ రెడ్డి చెప్పినట్టు సమాచారం. శశిధర్ రెడ్డికి ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇచ్చేలా ఒప్పందం కుదుర్చుకున్నామని, ఈ మైన్స్ నుంచి తీసిన క్వార్ట్జ్ను చైనాకు ఎగుమతి చేసినట్లు వెల్లడించారు. గూడూరులో వంద ఎకరాలు, నాయుడుపేటలో యాభై ఎకరాల్లో తాను అనిల్ కలిసి వెంచర్ వేశామని, హైదరాబాద్లో రెండు హౌసింగ్ ప్రాజెక్టులు చేశామని, మణికొండ అల్కాపురి హవేలీలో హోమ్స్ పేరిట, తుర్కయాంజల్లో గ్రీన్ మెడోస్ పేరిట వెంచర్ వేశామని చెప్పుకొచ్చారట. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చాక తాను హైదరాబాద్కి వెళ్లిపోయానని చెప్పడంతో ఈ కేసు మలుపు తిరిగింది.
ఇప్పటికే ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు రెండుసార్లు విచారణ చేశారు. ఆయనది అక్రమ అరెస్ట్ అంటూ YCP శ్రేణులు పదే పదే హడావుడి చేశాయి. పైగా అనిల్ కుమార్ యాదవ్ అయితే ఏకంగా ఈ అంశంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరును తీసుకువచ్చి హడావుడి చేశారు. బిరుదువోలు శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం ఇవ్వడంతో అనిల్ కుమార్ యాదవ్ పేరు తెరపైకొచ్చింది. గతంలో అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో ఈ వ్యవహారం అంతా జరిగిందని పలువురు YCP రాష్ట్ర పెద్దలు ఇందులో కీలక పాత్ర పోషించినట్లు అప్పట్లోనే ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ పేరును కేసులో చేర్చారట పోలీసులు. నెల్లూరు ఇస్కాన్ సిటీ ప్రాంతానికి చెందిన దువ్వూరు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా ఈ క్వార్ట్జ్ను విదేశాలకు ఎగుమతి చేయించినట్టు తెలుస్తోంది. శ్రీకాంత్ రెడ్డి అనుచరులు దిలీప్ రెడ్డి, సాకేష్ రెడ్డి ద్వారా వారు ఎగుమతిదారుల నుంచి మామూలు వసూలు చేసేవారట. ఎగుమతిదారుల గనుల నుంచి ఎన్ని లారీల క్వార్ట్జ్ తరలిస్తున్నారో తెలుసుకునేందుకు మస్తాన్, శ్యామ్ అనే ఇద్దరు వ్యక్తుల్ని నియమించుకున్నారట. వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా దిలీప్ రెడ్డి, సాకేష్ రెడ్డి ఎగుమతిదారులను బెదిరించేవారట. గ్రేడ్ని బట్టి టన్నుకు ఏడు వేల నుంచి పదివేల రూపాయల వరకు డబ్బులివ్వాలని, లేకపోతే ఆ వాహనాలను పోలీసులకు, గనుల శాఖ అధికారులకు పట్టించి కేసులు పెట్టిస్తామని బెదిరించేవారట. ఎగుమతిదారులు, యజమానులకు అనుమతులు మినరల్ డీలర్స్ లైసెన్సులో ఉన్నా లేకపోయినా వీరికి డబ్బులు ఇవ్వాల్సిందేనని తెలుస్తోంది. మరోవైపు రుస్తుం మైన్స్లో వినియోగించిన పేలుడు పదార్థాలను బాపట్ల జిల్లా మార్టూరు ప్రాంతం నుంచి కుందేటి హనుమంతరావు అనే వ్యక్తి ద్వారా తెప్పించినట్టు సమాచారం. ఏదేమైనప్పటికీ నెల్లూరు జిల్లాలో వైట్ క్వార్ట్జ్ అక్రమ రవాణా వ్యవహారం ప్రస్తుతం రాజకీయాలను కుదుపు కుదిపేస్తోంది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉండగా అనిల్ కుమార్ యాదవ్కు మళ్లీ నోటీసులు ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ఆయనను అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారనే టాక్ వినిపిస్తోంది. మరి ఈ కేసు అనిల్ కుమార్ యాదవ్ మెడకు చుట్టుకుంటుందా? పోలీసులు ఎలాంటి చర్యలు చేపడతారో తెలుసుకోవాలంటే వేచి చూడాల్సిందే.